Bike ని క్లీన్ చేసేవాళ్ళు మొత్తం 4 విధాలు. టైప్ 1, మనోళ్ళంతా Bike ని డైలీ కరెక్ట్ గా క్లీన్ చేస్తా ఉంటారు బా. బండిని తోలకుండా ఇంట్లోనే ఉంటే కూడా కొంచెం కూడా దుమ్ము లేకుండా చూసుకుంటాడు. ఇంకా లైట్ గా దుమ్ము ఏమైనా ఉంటే చేత్తోనే తుడిచి Bike ని ఎప్పుడు క్లీన్ గానే పెట్టుకుంటాడు బా. ఇందువల్లే మనోడు Bike ఎప్పుడు కొత్తగానే ఉంటది బా. టైప్ 2, వీళ్ళు కూడా బండిని క్లీన్ చేస్తారు, కానీ సంవత్సరానికి ఒకసారి, 2 నెలలకు ఒకసారి మాత్రమే క్లీన్ చేస్తారు. ఆ క్లీన్ చేయడం కూడా వాళ్ళే అంత క్లీన్ చేయరు. Bike ని ఎత్తుకుని పోయి స్ట్రైట్ గా వాటర్ వాష్ వదిలేస్తారు. ఇందులో ఇంకా కొంతమంది బయట ఎక్కడైనా పోయినప్పుడు బండిలో బురద పడుంటే అప్పుడు తెచ్చి వాటర్ వాష్ వదులుతారు. సరే ఎందుకు ఇలా అని అడిగితే అక్కడే రా ఫోమ్ అంతా కొట్టి వాటర్ వాష్ భయంకరంగా చేస్తారని చెప్తా ఉంటాడు. టైప్ 3, మనోళ్ళంతా బండిని అసలు తొడవరు, కానీ క్లీన్ గానే ఉంటది. అది ఎలా బ్రో అంటే మనోడు Bike ని మనోడు క్లీన్ చేయడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాడీ క్లీన్ చేసి పెడతాడు. మనోడు ఆఫీస్ పోయి బండి తెచ్చి ఇంట్లో పెడేస్తాడు. ఆ టైం కి వాళ్ళ డాడీ చూసి నీట్ గా క్లీన్ చేసి పెట్టేస్తాడు. ఇంకా మనోడు బయటకు వచ్చి చూస్తే షాక్. టైప్ 4, మనోళ్ళకంతా మనసాక్షే లేదు బా. వాడి Bike లో ఎంత దుమ్ము ఉన్నా ఎంత గబ్బు గబ్బుగా ఉన్నా అసలు క్లీనే చేయడు Bike ని. పాప మా Bike నోరుంటే మాత్రము ఏడుస్తుంది.